ఏం చేస్తానంటే
అమ్మా, నన్ను అడిగే సంవత్సరం ఊపిచ్చేస్తున్నాడు.
అమ్మా నేనేం చేస్తానంటే జూలి కుక్కలు ఉంటాయి కదా, జూలి కుక్కలు జల్లేస్తానమ్మా.
ఓహో, చూడుకో చల్లేస్తాను.
అవునమ్మా.
రెండు పిలకలు వేసేస్తాను.
అమ్మ దెబ్బ అలాగే ఉన్నారు అమ్మ. నీ ఊపిరా ఊపిరా పోతావు ఇక్కడ. అమ్మ నీ పేరా? నీ పేరేం పేరేంటి?
అమ్మ నా పేరా?
నా పేరు భవ్య.
ఏంటి నా పేరేనా?
ఏటమ్మా నా పేరా? ఏటమ్మా నా పేరా?
బాబోయ్,
మా మామగారు పోతూ పోతూ
అమ్మా మీ మామగారు గొరిపోతే మేకపోతమ్మా. ఏటమ్మా మేకపోతే గొరిపోతూ కాదురా గోతులో కూడా.
మరి పోతూ
మా మామగారు పోతూ పోతూ పైకి నా పేరు చిన్న పాప.
మామగారు
బాబోయ్, చిన్న పాప.
పేరు చిన్న పాప.
అవునమ్మా, మా మామగారు పోతూ పోతూ చిన్న పాపని పెట్టారు.
నీ పేరు చిన్న పాప పెట్టేరా?
బాబోయ్,
చిన్న పాపలాగే ఉన్నావు అమ్మాయి.
నేను చాలా నైస్ గా ఉంటాను.
బాబు
నా చెల్లి పేరా?
నీ పేరే అమ్మాయి?
నా పేరేనా? మా మామ పోతూ పోతూ
మా మామ మీ మామ పోతా ఉన్నారా? ఎక్కడికి అమ్మాయి?
పోతూ పోతూ
నైట్ రాయేస్తే
బాబోయ్, నైటీ నైట్ నైటీలు రాని, నైటీ గారా?
అమ్మ నీ పేరు నైతిల్ రాణి, నీ పేరు చిన్న పాప.
నైటీలు రాని, నైటీలు రాని.
మా చెల్లి నైటీ కట్టి ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది.
బాబోయ్,
అమ్మా మీ చెల్లి చెప్పుదమ్మా వాసన.
అందుకే నైటీలు రాని నేను పేరు మా చెల్లికి.
ఓ మీ చెల్లి గారి పేరు నైట్లు రాని, నీ పేరు చిన్న పాప.
అమ్మ బాబోయ్.
నా పేరు చిన్న పాప అన్నయ్యా.
ఓ దాటులారా, వెరుకుల సైడ్ తీసుకొస్తారా?
ఓయ్ ఓయ్, తీసుకొస్తామండి.
ధరణి దగ్గరికి ఎరుకు చెప్పాలి.
తీసుకొస్తామండి.
ఈ యొక్క ఎరుకుల సైడ్ వద్దకు వచ్చి అలా ఎరుకుల సైడ్ని అమ్మా దారులారా, ఈవిడైనా ఎరుకుల సైడ్ అంటేనే ఓయ్ ఈవిడేనమ్మా.
ఓయ్, ఏమండి ధనంజయ్ గారు, ఎరిగించాలంటే ఈవిడండి. అవునండి.
అమ్మా దారులారా, అయితే ఎరుకుల సైడ్ నేను అడుగుతాను కానీ మీరు లోపలికి వెళ్ళండమ్మా.
ఓయ్ ఓయ్,
ఓ అమ్మాయి.
కరేపాకు కరేపాకు.
అలా ఎప్పుడైతేనైనా అలా ఎప్పుడైతేనైనా.